రెడీ.
ఈరోజు ఆదోని పట్టణంలో పోసాని కృష్ణ పైన మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అనేటువంటి జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే టీటీడీ చైర్మన్ గారి పైన అసభ్య పదజాలాలు వాడినటువంటి పోసానిని ఎఫ్ఐఆర్ ఆయన పైన ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆయన్ను తక్షణమే అరెస్ట్ చేసి విచారణ చేయాలని చెప్పేసి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడే కాదు, గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి పైన, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా రామోజీరావు పైన మరియు అదేవిధంగా అందరిపైన కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు అసభ్య పదజాలాలు వాడినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడిగా, సినీ నటుడిగా ఉన్నారు. ఈ సభ్య సమాజం సిగ్గుపడేలా ఆయన మాట తీరు అనేటువంటిది ఉంది. అందుకనే మేము ఇక్కడ ఆదోని పట్టణ 3 టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్లో ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన పైన పోలీస్ అధికారులు, ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నా పేరు Thaher Vali, Adoni మండలం అధ్యక్షులు.